నిర్మల్ జిల్లా ఎస్పీ జానకి షర్మిల మార్గదర్శనంలో మహిళా పోలీసుల ప్రత్యేక బృందమైన టీం శివంగి వరద సహాయక చర్యల్లో తమ ప్రతిభను మరోసారి ప్రదర్శిస్తోంది. బాసర పరిధిలో ఇటీవల ఏర్పడిన ప్రతికూల పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని ప్రజల భద్రత కోసం నిర్మల్ జిల్లా పోలీసు శాఖ ముందస్తు చర్యలతో రెస్క్యూ డ్రిల్ను చేపట్టింది. ఈ చర్యలు ఎటువంటి ప్రమాదాలను ముందే గుర్తించి సమర్థవంతంగా స్పందించేందుకు టీం శివంగి బృందాన్ని సిద్ధంగా ఉంచడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో Bhainsa A S P Avinash Kumar I P S, inspector Mallesh, D D R F incharge R I Ramesh, ఎస్ఐలు, ఆర్ఎస్ఐలు, రెస్క్యూ టీం, నిర్మల్ మహిళా ప్రత్యేక బృందం టీం శివంగి మరియు పోలీసు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అన్న కొంచెం.
లాస్ట్ సండే మన బాసర గోదావరి తీరంలో జరిగిన దుర్ఘటన గురించి మేము బాగా ఆలోచించి సరైన ట్రైనింగ్ ఇవ్వాలి, ఇలాగ ఇలాంటి విపత్తులు జరిగినప్పుడు ఎట్లా రక్షించాలి, మన టీమ్స్కి స్పెషల్ ట్రైనింగ్ ఇవ్వాలన్న ఆలోచనతోటి ఈరోజు ఈ ట్రైనింగ్ చేపట్టడం జరిగింది. డిజాస్టర్ మేనేజ్మెంట్ టీం తీసుకొని హైదరాబాద్ నుంచి రప్పించాము. మా ఈ బోట్స్ అయితే మన ఇవి నిర్మల్ జిల్లా బోట్స్, ఈ తర్వాత మిగతా మెషినరీ కూడా మనదే ఉంది. సో ఈ మెషినరీని కరెక్ట్గా యూజ్ చేసుకునేలాగా రాబోయే వర్షాకాలంలో మరియు ఈ బాసర గోదావరి ప్రాంతంలో ఏ రకమైన అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ వరదల్లో కానీ చిక్కుకున్న వాళ్ళని రక్షించడం కానీ, లేదా ప్రమాదవశాత్తు నీళ్ళలో పడిపోయిన వాళ్ళని రక్షించడం కానీ చేసేదానికి ఈరోజు ఈ ట్రైనింగ్ అరేంజ్ చేశాము. మా శివ టీం శివంగి మహిళలు ఇందులో ఉత్సాహంగా పాల్గొన్నారు. అలాగే మా ఏఎస్పి భైంసా అవినాష్ కుమార్ ఐపీఎస్ తను కూడా స్వయంగా ఈ దీంట్లో పార్టిసిపేట్ చేశారు ఈ మాక్ డ్రిల్లో. So I congratulate all of them, చాలా చక్కగా చేశారు. Thank you.